యేసుక్రీస్తు జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన వలె ప్రేమ, దయ, కరుణతో జీవించాలని జనసేన పార్టీ నాయకులు రవిప్రియమాల్ అధినేత కంది రవిశంకర్ పేర్కొన్నారు. ఒంగోలులోని దళిత హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో చర్చి సెంటర్లో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు చప్పిడి రవిశంకర్ ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేకును కంది రవిశంకర్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ ప్రభువు చూపిన బాటలో భయభక్తులు కలిగి నడుచుకోవాలని రవిశంకర్ తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రేమ విందును ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యేసుదాస్, జయకుమార్, యోహాను, రాంబాబు, శ్రీనివాస్, ధనరాజుతో పాటు సంఘం అధ్యక్షులు, దైవ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు, అవధులు లేని ఆనందం వెల్లువగా పొంగిన రోజు, ఉరకలు వేసే ఉత్సాహం ఉల్లమునే నింపిన రోజు ఇది.
నమస్కారం అండి. మీతో నాకు ఉన్న అనుబంధం చాలా ఎక్కువ. ముందు దళిత హక్కు పోరాట సమితి సభ్యుడు రవిశంకర్ గారు దీన్ని ఎంతో వాళ్ళ టీం అందరూ కలిసి ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు ఇవన్నీ చేస్తున్నారు. రవిశంకర్ కొన్ని విషయాల్లో రవిశంకర్ కొన్ని విషయాల్లో రవిశంకర్ గారు చాలా ముందుకు తీసుకెళ్లి కమిటీ అంతా ఎప్పటి నుంచో ఒక ప్రతి ఒక్కరికి ఏ విధంగా అందజేయాలి అన్న విషయం మీద ఈరోజు సెమీ క్రిస్మస్ మనం ఫస్ట్ చేసుకోవడం మనం ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి ఈరోజు పెద్దలు పాస్టర్ గారు, దీనిలో వేదిక మీద ఉన్న పెద్దలందరూ, నాతో వచ్చిన నా మిత్రులు వీరందరూ ఉన్నారు. చాలా మంది వాసు, వెంకట్రావు అండ్ రాజేష్ గారు అండ్ రాంబాబు, వీళ్ళందరూ పెద్దలందరూ ఉన్నారు. వైఎస్ఆర్ ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ అందరూ సెమీ క్రిస్మస్ అనగానే ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ గా మేము కూడా వస్తామని మన ప్రోగ్రామ్ అని చెప్పి ఎంతో ఆనందంగా పడ్డారు. రవిశంకర్ అనే వ్యక్తి చాలా కష్టపడి ఈ పోరాట సమితిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజు మంచి రోజు అండి. ఈ రోజు అంబేద్కర్ గారు ఈ రోజు చాలా హక్కుల గురించి ఈ రోజు రాసిన ఫస్ట్ డే. అదే రోజున మనం ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళకి మనకి హక్కు కల్పించడానికి మీ అందరికీ ఎంతో మంచి చేశారు. అన్ని మంచి జరుగుతున్నాయి కొన్ని కొన్ని కారణాలు. అవన్నిటికీ అదే రోజు మంచి రోజు గుర్తు పెట్టుకొని రవిశంకర్ గారు ముందు ఈ రోజు కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇలాంటి కార్యక్రమం అనేది పేదలకి ప్రతి ఒక్కరికి మంచి పని చేస్తున్నారు. అన్ని రకాల చిన్న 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 పనులు కానీ పెద్ద పనులు కానీ దగ్గరుండి ఆనందంగా తన దగ్గరుండి వాళ్ళ కమిటీ మొత్తం, ఆ కమిటీ చాలా మంది ఉన్నారండి, చాలా పెద్దలు, వీళ్ళందరూ మంచి అభిప్రాయంగా సొంత వాళ్ళ ఆనందం కోరుతూ వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ప్రతి ఒక్కరికి తను ముందుకు తీసుకొస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది మరి ఎప్పుడూ ప్రతి ఒక్కళ్ళు సర్వీస్ అనేది చాలా మోటివ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 10 మందికి సహాయం చేయడం అనేది, ఆ మోటివ్ని మనం నడిపించడం అనేది, అది ఆచరణ చేయడం అనేది సామాన్య విషయం కాదు. ఆ ఆచరణ చేయడం అనేది ఒక మనిషికి ఒక ఆలోచన విధానం ఉంటేనే చేయగలరు, కానీ అందరికీ చేయాలంటే చేయలేరండి. చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలమ్మా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, అన్ని మంచి జరగాలి. మా పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఈ రోజు చాలా మంచిగా ప్రతి ఒక్కరితో ఉంటున్నారు. అలాంటి మంచి టైంలో మన అందరూ మంచి జరగాలని చెప్పి ఆయన ద్వారా కూడా మన అందరికి మంచి జరగాలని, ఏదో కార్యక్రమం జరగాలని చెప్పి నేను ఆ భగవంతుని కోరుకుంటూ ఆ పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. వచ్చిన పెద్దలందరూ ఇంకొకసారి రవిశంకర్ గారిని, వీళ్ళ కమిటీని వీళ్ళందరూ ఆశీర్వదించాలని చెప్పి నా కోరిక. ధన్యవాదాలు.
నుంచి ముఖ్య అతిథిగా చేసిన జనసేన పార్టీ నాయకులు అన్న శ్రీ కంది రవిశంకర్ అన్న గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా వాక్య పరిచయం చేసిన జేఎంబి సంఘ పాస్టర్ డి ఆశీర్పాల్ గారికి మా వందనాలు. ఇక్కడికి వచ్చిన అన్నతో పాటు పెద్దలు, రాజకీయ నాయకులందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు. మీ అందరికీ మా వందనాలు. ఈ చివరి ఘట్టంకి వచ్చేసాం. అన్నగారు మన మధ్యలో సందేశం చెప్పి తర్వాత కేక్ కటింగ్ చేస్తాం. తదనంతరం వస్త్రాల పంపిణీ, అదేవిధంగా ఇక్కడ ప్రేమ విందు కూడా ఉంది. ప్రతి ఒక్కరు వచ్చిన వారు ప్రేమ విందు.
మన జీవితంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ లో చాలా వస్తూ పోతాయి, కానీ ఈ క్రిస్మస్ చాలా ప్రత్యేకంగా ఉండాలి. ఆయన అనుగ్రహించిన రక్షణను మనం పొందుకొని దేవుడు అనుగ్రహించే శాంతి సమాధానం మన హృదయంలో ఏలనిస్తూ నిత్య జీవ వారసత్వమును మనము పొందుకొని ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనము జీవిద్దాం. తల ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా ప్రభువా, జీవ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని రక్షకుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము రాత్రి కాలం ఇక్కడ చేరిన ప్రతి ఒక్క ప్రియబిడ్డకును, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన చట్టి రవిశంకర్ గారికి, వారి బృందమునకును, అదే రీతిగా అతిథులుగా వచ్చిన తండ్రి రవిశంకర్ గారికి, వారి నాయకత్వమునకును సదాకాలము తోడే ఆశీర్వదించి బలపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా నడిపించును గాక. ఆమేన్.